బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు జ్యోతి ప్రకాష్ బాయ్ ద్వారా మంచి ఒక టాపిక్ గురించిన వివరణ మీకు తెలియచేస్తూ ఉన్నాను. లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి. వినాశనానికి కారణం ఏమిటి మరియు స్వపరివర్తన కోసం మనము జ్ఞానము యొక్క లోతుల్లోకి ఎలా దిగాలి? ఫస్ట్ ప్రశ్న రూపంలో ఇది ఆలోచించినట్లయితే దీనికి సమాధానము, వేదాలకు విరుద్ధమైనది జ్ఞానమే ఆత్మ పతనానికి ప్రధాన కారణం. అంటే అదే వినాశనానికి మూల కారణం అవుతుంది. ఏదైతే వేదాలకు రాంగ్, వేదాలు రాంగ్ అని, మరి జరిగినవి కాదని అనుమానంతో ఎవరైతే ప్రచారం చేస్తూ ఉన్నారో, లేకపోతే దాన్ని ఎవరైతే ధారణ చేస్తూ ఉంటారో, ఆ యొక్క జ్ఞానం యొక్క వైబ్రేషన్, నెగిటివ్ జ్ఞానాన్ని ఉన్నటువంటి జ్ఞానం యొక్క వైబ్రేషన్ తోటి ఆత్మ పతనం అనేది ప్రారంభమవుతూ ఉంటుంది. దీనికి ఉదాహరణ కావాలంటే బ్రహ్మకుమారి సంస్థలో చూడొచ్చు. ఎందుకంటే అక్కడ జ్ఞానం ఉన్నా కూడా ఆత్మలు పతనం అవుతూ డౌన్ఫాల్ అయిపోతూ ఉన్నారు. సాకార పరంపిత ఎదుట ఉన్న ఆయనను గుర్తించలేకపోతూ ఉన్నారు. వాళ్ళ ప్రచారం ఎట్లా ఉంటుంది? రామాయణం జరగలేదు, మహాభారత యుద్ధం లేదు ఇక్కడ, మరి ఇవన్నీ కూడా పుక్కిట పురాణాలు, వేదాలు, శాస్త్రాలు, పురాణాలు అని ప్రచారం చేస్తూ వాళ్ళ యొక్క జిజ్ఞాసులకి ఇదే జ్ఞానాన్ని అందిస్తూ ఉన్నారు. మరి వాళ్ళ ఆత్మ ఉన్నతి ఎంత అవుతుంది ఆలోచించండి. సాకార బాప్, సాకార పరంపిత ఆల్మైటీ అథారిటీ భూమి మీదకి వచ్చి బేహద్ విశ్వం యొక్క ఆది మధ్య అంత జ్ఞానం మొత్తం చెప్తూ ఉన్నా వాళ్ళు ఆయన్ని గుర్తించటం లేదు. ఈ జ్ఞాన చర్చ మేము చాలా సృష్టికర్త తండ్రిని ముందు పెట్టుకొని వారిచ్చిన జ్ఞానంని ఆధారంగా మీకు మేము అందిస్తూ ఉన్నాం. వేద శాస్త్ర జ్ఞానం, బ్రహ్మ జ్ఞానం కూడా మరి ఏం చెప్తుంది? నేను ఆత్మని అనే జ్ఞానం ఇస్తుంది. అహం బ్రహ్మస్మి అని చెప్తూ ఉంది. కానీ బీకేలో ఓన్లీ ఆత్మ అనుకుంటూ ఉంటారు, కానీ వేదాలను అంగీకరించటం లేదు. మరి దీంతో ఆత్మ పవర్ డౌన్ఫాల్ కాక ఏమవుతుంది? దాన్ని జ్ఞానం ద్వారా అర్థం చేసుకోవాలి వాళ్ళు. ఇంకా 5000 సంవత్సరాల డ్రామా అంటూ బీకేలో మరి చెప్తూ ఉన్నారు. కృష్ణ అవతారం, రామావతారాన్ని కూడా ద్వాపరయుగంలో, కలియుగంలో జరిగిన అవతారాల్ని వాళ్ళు నమ్మటం లేదు. మహాభారతం కథ ఈ శాస్త్రానికి విరుద్ధమైన జ్ఞానాన్ని ప్రచారం చేస్తున్నారు. ఇది కూడా ఆత్మశక్తిని తగ్గిస్తూ ఉంటుంది. ఆత్మను వ్యక్త కార్య జగత్తులో, ప్రకృతి ప్రభావిత లోకంలో అలజడిలోకి నెడుతూ ఉంది. సాంఖ్యశాస్త్రంలో దీన్ని మరి కారణ జగత్తు, కార్య జగత్తు అని అంటూ ఉంటారు.
అది అహంకారం నుంచి పుడుతూ ఉంటుంది. అదే వ్యక్త జగత్తు, అదే మన అనుభవంలో ఉన్న లోకం. ఈ రోజుల్లో బీకే ఆత్మలు చాలా బాపూజీని గుర్తించడం లేదు. బేహద్కే బేహద్ కళల పరంధామ, హయ్యెస్ట్ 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 ఉన్నతోన్నత పరంధామం నుండి వచ్చి ఇంత బేహద్ జ్ఞానాన్ని చెప్తూ ఉన్నారు. దాన్ని వీళ్ళు గుర్తించడం లేదు. సాకార బహుదూర తండ్రిని సరిగ్గా గుర్తించడం లేదు. నేను ఆత్మను అని చెప్పడము లేదు. పాయింట్ ఆఫ్ లైట్ అని చెప్పడం వల్ల ఎవరు ఆత్మజ్ఞానిగా అవ్వలేకపోతూ ఉన్నారు. ఆత్మజ్ఞాని అంటే జడ చైతన్య సూత్ర సూక్ష్మ సూక్ష్మ భేదాన్ని బుద్ధితోటి అనుభవించే లేకపోవటమే. వాళ్ళు జడంగానే అట్లాగే ఉంటూ ఉంటారు. ఆత్మజ్ఞాని అయితే వీటన్నిటి యొక్క లోతులోకి వెళ్ళి ఆలోచిస్తారు. సూక్ష్మ ప్రపంచం ఏంటి, స్థూల ప్రపంచం ఏంటి, మరియు కారణ జగత్ ఏంటి, జడతత్వం ఏంటి, చైతన్యం ఏంటి అనేది బుద్ధి ద్వారా వాళ్ళు గ్రహించగలుగుతూ ఉంటారు. ఇంకా పురుష ప్రకృతి సంబంధం రహస్యాన్ని బుద్ధితో చూస్తూ ఉంటారు. ఇది వేదాల్లోనే ఉంది. దానినే బ్రహ్మ జ్ఞానం అని అంటారు. వేదాలను అంగీకరించని వారు జడ చైతన్య భేదము గ్రహించలేరు. అలాగే బహుదూర పరంపిత యొక్క స్వభావం కూడా అర్థం చేసుకోలేకపోతూ ఉన్నారు. పరంపితను జ్ఞానంతో అనుభవించని వారు, అర్థం చేసుకోలేని వాళ్ళు బాపు రూపాన్ని ధారణ కూడా చేయలేరు. ఒకటి ఇక్కడ కేవలం నమ్మకం, భక్తి, మరొకటి జ్ఞానం ద్వారా అనుభవం వచ్చినటువంటి వాళ్ళ తర్వాతే తెలుసుకోవటం అనేది చాలా ఉన్నతమైన స్థితి. జ్ఞానం అంటే బ్రహ్మ స్వరూపము, పరంపిత యొక్క సంపూర్ణ అవగాహన, దాన్నే బహుదూర బ్రహ్మ జ్ఞానం అంటూ ఉంటారు. ఎందుకంటే దాదాజీ అండగా బాపూజీ ఉన్నతోన్నతమైన సృష్టిని పరం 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 ఆల్మైటీ అథారిటీగా, బేహద్ ఆల్మైటీ అథారిటీగా మరి వచ్చి చాలా దూరం నుండి వచ్చిన పిల్లల కోసం మరి ఆయన తండ్రి కూర్చొని బేహద్దు జ్ఞానాన్ని ఇస్తూ ఉన్నారు. కానీ ఆయన మూల స్వరూపాన్ని జ్ఞానంతో అర్థం చేసుకోవాలి. వేద జ్ఞానం దీన్ని అర్థం చేసుకోవటానికే సహయోగపడుతూ ఉంటుంది. బుద్ధిలో అవగాహన పరంపిత అనుగ్రహంతో వస్తుంది. కానీ అనుగ్రహం కోసం కూడా సరైన పురుషార్థం చెయ్యాలి కదా. సరైన జ్ఞానం లేకపోతే పురుషార్థం దిశాహీనం అవుతూ ఉంటుంది. అదే నేటి అనేక సంస్థల్లో కూడా జరుగుతూ ఉంటుంది. యథార్థ జ్ఞానం శుద్ధ బుద్ధితోటి వస్తూ ఉంటుంది. శుద్ధ బుద్ధి కోసమే సరైన తర్క బుద్ధి కావాలి. వేద సమ్మతమైన తర్కమే యథార్థ తర్కం. వేదాలను నమ్మని వారు జ్ఞానం లేక భ్రమిస్తూ ఉంటూనే ఉంటారు. 100% సత్యంగానే జ్ఞానం ఆత్మను స్పర్శించదు. ఆత్మశక్తి ఇమర్జ్ కూడా కానే కాదు. జడ జ్ఞానం వల్ల ఆత్మను రక్షించబడదు, అభేద్యం అవుతుంది. వేదాలను తిరస్కరించి 5000 డ్రామా జ్ఞానంను ఆధారంగా పరంధామం చేరుతున్నాము అనుకోవటం అసాధ్యం. మరి ఏ పరంధామానికి వెళ్తారు? ఇక్కడ బ్రహ్మాండం యొక్క పరంధామం, ఈ బ్రహ్మాండమే వైండప్ అవుతుంది. ఈ యొక్క బ్రహ్మాండ జ్ఞానమే వాళ్ళకు తెలియదు. 5000 సంవత్సరాల డ్రామా శివుడు చెప్పాడు అంట. శివుడు సృష్టి బ్రహ్మాండం యొక్క ఆది మధ్య అంత జ్ఞానం, 14 భువన భాండాలు పాలో, మరి ఈ యొక్క జ్ఞానం వాళ్ళకు తెలియదు. లయ విలయము వేదశాస్త్రాలను ఒప్పుకోరు కదా. శివపురాణం, బ్రహ్మాండ పురాణం, దేవీ భాగవతం ఇవన్నీ కూడా చెప్పారు. కానీ 5000 సంవత్సరాల జ్ఞానం చెప్తూ పరంధామాన్ని చేరుతాము అంటే ఇది ఎలా సాధ్యము? అది ఆత్మను మోసం చేసుకునేటువంటి పని. అలాంటి ఆత్మను మాయ ఎప్పుడూ విడిచిపెట్టదు. అలాంటి జ్ఞానం ఆత్మను చీకట్లోకి నెడుతూ ఉంటుంది. జన్మ మరణ చక్రం నుండి బయటపడనివ్వదు. బీకే ఆత్మలు 84 జన్మల కోసం ఇంకా సిద్ధంగానే ఉన్నారు. అంటే వారి బుద్ధిలో జన్మ మరణ భావనే ఉంది. అలాంటి స్థితిలో ఆత్మ పరంధామం యొక్క ఊహ ఎలా చేస్తుంది? జన్మ మరణాల్లో కేవలం భౌతిక శరీరంలో ఉన్నవారే కాదు, సూక్ష్మ లోకాల్లో తిరుగుతున్న ఆత్మలు కూడా జన్మ మరణ బంధనాలతో బాధపడుతూ ఉన్నారు. ఆత్మకు పరమ సత్యం బుద్ధితో అనుభవం అయ్యే వరకు ఆమెపై దానిపైన ఆత్మపైన ఆవరణలు తొలగవు. అంటే మాయను నిజమని నమ్ముతూ ఉన్నారు. ప్రపంచమే శాశ్వతమని మళ్ళా వస్తామంటున్నారు. ఆ ఆవరణలు అహంకారము వీళ్ళని సూక్ష్మంగా పతనం చేస్తూ ఉంటుంది. బహుదూర పరంపిత ఆల్మైటీ అథారిటీ ఒక్కసారి మాత్రమే ఈ భూమి పైన అవతరిస్తారు. సృష్టి పరివర్తన కోసం వస్తారు. ఇది శాస్త్ర జ్ఞానంలో తెలిసేది. ఎన్నో వీడియోల్లో దీని గురించి కూడా చర్చ ఉంది. వాటిని చూసినా అర్థమవుతుంది. పరంపిత యొక్క నిజమైన గుర్తింపు సనాతన వేద శాస్త్ర జ్ఞానం ద్వారానే సాధ్యం. బ్రహ్మ గుణాలను వేదాలు ఎంతో సూక్ష్మంగా వివరించాయి. కేవలం లైట్ బిందువు అంటూ ఆ లైట్ని జ్ఞాపం చేయటం కాదు, బ్రహ్మ యొక్క సంపూర్ణ స్వరూపం కాదు. లైటు లేక బిందువు ఒక జడ వస్తువు. బ్రహ్మ అందులో పరిమితం కాలేడు. బ్రహ్మ అంటే అనంత శక్తి మూలం. ఆయన యొక్క గుణం మరియు ప్రామాణికం కూడా రెండింటిని అర్థం చేసుకోవాలి. బ్రహ్మ యొక్క గుణ పరిణామాలను అర్థం చేసుకోవటమే జ్ఞానం. అవ్యక్త వాణిలో జ్ఞాన గాఢత కూడా నిగూఢత ఉంది, కానీ అర్థం చేసుకోవటం లేదు. వేద జ్ఞానం లేకుండా ఆత్మ కేవలం మాటలతోటే ఉంటే అది ముక్తి మోక్షము అనేది వాళ్ళకు లభించదు. ఆత్మ సూక్ష్మ స్పందనను స్పర్శించలేదు. అందుకే చాలా ఆత్మలు అవ్యక్త వాణిల పదాలను రిపీట్ చేస్తారే కానీ అది లోతుల్లోకి వెళ్ళటం జ్ఞానం ద్వారా అనుభవం చేసుకోలేకపోతూ ఉన్నారు. జ్ఞానం ధారణకు పెద్ద సాక్ష్యం ఆత్మ యొక్క కర్మాచరణ. ఆత్మ ఇంకా వ్యక్త జగత్తులో వికారాల నుండి బయటపడకపోతే ఆత్మ కేవలం మాటల్లోనే చిక్కుకుపోయిందని అర్థం. జ్ఞానం వేదాల్లోనే ఉంది. వేదం అర్థమే వేదం అంటే తెలుసుకోవాలి. ప్రజ్ఞానం బ్రహ్మ అర్థం కూడా చాలాసార్లు చెప్పబడింది. జడ చైతన్యం అర్థం కాని వారికి స్వపరిచయం, సాకార పరంపిత పరిచయము రెండూ ఉండవు. అలాంటి ఆత్మలు దిశాహీనంగా అహంకారంతో కార్య జగత్తులోనే ఇరుక్కుపోతారు. మనకు అనిపిస్తుంది భౌతిక లోకంలో జడం అంటే అది కాదు అని. సూక్ష్మ లోకము కారణ జగత్తు కూడా జడమే. అహంకారం నుంచి పుట్టిన ప్రతి దాంట్లో జడ ప్రభావం, జడ భావన ఉంటుంది. మహత్తత్వంలో కూడా కొంత జడ ప్రభావం ఉంటుంది. అందుకే మూడు గుణాల ప్రభావం వచ్చింది. వ్యక్త జగత్తులో పరిమితి ఇస్తుంది. సాంఖ్యశాస్త్రం, వేదాంతం దీన్ని లోతుగా చెప్పాయి కూడా. ఇది కేవలం బుద్ధితో అర్థం చేసుకోవాలి. ఆత్మ జడ ప్రభావంలో ఉన్నంత వరకు మాయలోనే ఉంటుంది. కారణ జగత్తు అనుభవిస్తున్నా కూడా అది ప్రధానమైనది కాదు. ఈ రోజుల్లో సూక్ష్మ జగత్తు ప్రభావంలో ఎన్నో ఆత్మలు తికమక పడుతూ ఉన్నాయి. భౌతిక శరీరం విడిచిన తర్వాత సూక్ష్మ లోకానికి వెళ్లాల్సిందే. ఇప్పుడు ఎందుకు తిరగాలి? భూమిపైకి వచ్చాం కాబట్టి జ్ఞానం గ్రహించటం కూడా అవసరం లేదు. సమక్షంలో ఆల్మైటీ అథారిటీ జ్ఞానము పవర్ ఇస్తున్నప్పుడు మనము జ్ఞానంలో ఫోకస్ చెయ్యాలి. కానీ ఇంతకీ కొంతమంది ఆత్మలు బ్రహ్మ బాబానే పైన ధ్యానం చేస్తూ ఉన్నారు. శివ బాబాని కేవలం లైటు బిందువుగా భావిస్తూ ఉన్నారు. ఇది బుద్ధి జడత్వానికి సాక్ష్యం. జ్ఞానం లేనిది ఆత్మలు రోజు రోజుకి జడత్వం వైపుకే వెళ్ళిపోతూ ఉన్నారు. సాకార బాపుని వదిలేసేసారు. శాస్త్ర దృష్టితో చూస్తే బ్రహ్మ బాబాపై యోగం పెట్టాలా లేదా జ్ఞాన దృష్టితో చూడాలా అని ఆలోచించాలి. బ్రహ్మ అంటే బ్రహ్మాండ త్రిదేవుల్లో ఒక దేవుడు. శాస్త్ర ప్రకారం ఆయనకి అవతారాలు అసలు లేనే లేవు. ఒక మనిషిని బ్రహ్మ అనటం శాస్త్ర ప్రమాణం కాదు కదా. బ్రహ్మపూర్ణమైనటువంటి జ్ఞానం ఎప్పుడు ఒక ఆత్మని సంపూర్ణ బ్రహ్మ జ్ఞానం వస్తుందో అదే ఆ మహత్తత్వం కంటే పైకి వెళ్ళగలుగుతూ ఉంటుంది ఆ ఆత్మ. అప్పుడు జడం పట్ల ఆకర్షణ అనేది ఉండదు. అలాంటి ఆత్మ శరీరంలో ఉండగానే జడ చైతన్య భేదాన్ని స్పష్టంగా తెలుసుకుంటుంది. శరీరం విడిచిన తర్వాత ఆమె పూర్తి బ్రహ్మ స్వరూపంగా అవుతుంది. ఆ ఆత్మ నిరాకార పరంధామం చేరుతుంది. ఆ తర్వాత సృష్టితో ఆమెకు సంబంధం అనేది ఉండదు. ఇక చూడండి, డ్రామా రిపీట్ అవుతుంది అని అంటే పరకాయ ప్రవేశం చేయటం ద్వారానా చెప్పండి? 84 జన్మలు 84 మరణాలు అనుభవించటం అది బ్రహ్మ స్వరూప ఆత్మ చెప్పే జ్ఞానం కాదు. స్థూల సూక్ష్మ సృష్టి అన్నీ సాకారి సృష్టియే. 3 లేక 5 భూతాల కలయిక అయినా సరే అందులో జడ ప్రభావం ఎక్కువ. భూత ప్రేతాల శరీరాలు 3 తత్వాలవే. వారికి భౌతిక మనుషుల కంటే ఇంకా ఎక్కువ జడ బుద్ధి ఉంటుంది, భోగబుద్ధి ఉంటుంది, అహంకారము ఉంటుంది. సూక్ష్మంలో వారికి ఎక్కువ లైట్ కనపడుతుంది ఇలాంటి ఆత్మలకు. ఎందుకంటే అగ్నితత్వం ప్రభావం వల్ల జరుగుతుంది. అందుకే జ్ఞానము అంటే గుర్తించటం, జ్ఞాని పేచాన్ హై. స్థూల శరీరంలో పరం ప్రకాశం ప్రత్యక్ష అనుభవం చేయటం చాలా కష్టం. వేదాల ప్రకారం ఇది ఒక రకమైన అసాధ్యం. వేదాల్లో కూడా చెప్తారు, బ్రహ్మను అనుభవించేది కేవలం సూక్ష్మ బుద్ధి మహత్తత్వం ద్వారానే. సమాధిలో కొద్దిసేపు మాత్రమే అనుభవం అనేది అవుతుంది. అందుకే బాపూజీ చెప్తూ ఉన్నారు, నేను జప తప ధ్యాన యోగాల ద్వారా నేను లభించను అని గీతలో ఉంది. కేవలం జ్ఞానం ద్వారా లభిస్తాను అని ఉన్న కారణం వల్ల అసలు బేహద్దు జ్ఞానం, పరమ జ్ఞానం, సృష్టి, బేహద్దు సృష్టి, ఆది మధ్య అంత జ్ఞానం అనేది ఇక్కడ చెప్పబడింది. ఇక్కడ జ్ఞానం అంటే ప్రజ్ఞానం. ఎవరైనా ఆత్మ ప్రత్యక్షంగా ఇతర ఆత్మల వెలుగును అనుభవిస్తారంటే ఆత్మ అత్యంత ఉన్నతమైనది. అంటే బీజ రూపం ఇక్కడ భూమి పైన ధారణ చేయాలి. ఇది పెద్ద అద్భుతం. జ్ఞాన మార్గం గొప్ప సాధన. ఈ యొక్క సాధారణ జనన మరణంలో ఇరుక్కు పోతున్న ఆత్మలకు అసాధ్యం. గ్రహాలు, నక్షత్రాలు, గెలాక్సీలు ఇవన్నీ జడమే. భౌతిక స్థూల చక్రం దాటి బయటికి వెళితేనే అనంతం. అవి కూడా జడమే అయిపోతాయి. జ్ఞానంతోనే వాటిని తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. జ్యోతి ప్రకాష్ భాయ్ చాలా విశ్లేషణ చేశారు. కాబట్టి మీరు ఈ యొక్క వీడియోని పదే పదే చూసినట్లయితే ఏది సత్యం ఏది అసత్యం అనేది తెలుసుకుంటారు. బేహద్ జ్ఞానం అర్థం చేసుకోగలుగుతారు. కాబట్టి మీరే నిర్ణయించుకోండి, మీరే ధారణ చెయ్యండి. ఇప్పుడు ఎవరు ఎవరిని బలవంతం చెయ్యరు. జ్ఞానం యొక్క ఆధారంతో మీరు పూర్తిగా అర్థం పొందాలి. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ అందచేసేటువంటి వీడియోలు మీకు లభిస్తూ ఉంటాయి. ప్లేలిస్ట్లోకి వెళ్ళినా మీకు లభిస్తాయి, చూడండి.